ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
అపమృత్యు అకాల మృత్యు దోష పరిహార ద్వారా ఈశ్వరానుగ్రహేణ సంపూర్ణ దీర్ఘ ఆయురారోగ్య ప్రాప్త్యర్థం లోక కళ్యాణార్థం ఉమాసహిత బృహదీశ్వర స్వామి ఉద్దిశ్య ఉమాసహిత బృహదీశ్వర స్వామి ప్రీత్యర్థం సంకల్పిత లఘున్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకం అహం ఆచార్యముఖేన కరిష్యామి. ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం మహాగణాధిపతి పూజాం కరిష్యే. ఈశ్వరుడి యొక్క అనుగ్రహం చేత మనకందరికీ సంపూర్ణమైనటువంటి దీర్ఘ ఆయురారోగ్యాలు కలగాలి. అదేవిధంగా అపమృత్యు అకాల దోషాలు లేకుండా ఉన్నంతకాలం దీర్ఘ ఆయురారోగ్యవంతులుగా ఉంటూ ఎన్నో ధర్మకార్యాలు చేయాలని మనసులో ప్రార్థన చేసుకోండి. ఈశ్వరుడి యొక్క అనుగ్రహం చేత సమస్తమైనటువంటి శుభాలన్నీ కూడా కలగాలని నమస్కారం చేసుకుంటుండండి. ఈ అభిషేకం అయిపోయేంత వరకు కూడా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని పంచాక్షరి జపం చేస్తుండండి. తద్వారా ఉన్నతమైనటువంటి ఫలితం కలుగుతుంది అని తెలియజేస్తున్నాం.
గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యోదరేస్మిన్ సన్నిధిం కురు. ఉమాబృహదీశ్వర దేవతా
పూజార్థం దురదక్షయకారకాः
సర్వే పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం ఆత్మాని చ సంప్రోక్ష్య
దేవం అంబికాహృదయాంబోధ వికాసోదైకారిణే హేరంబాయ లంబోదరో గణపతిం పుష్పమేకం నిధాయ ఈశాన సర్వ విద్యానాం
రామేశ్వర సర్వభూతానాం బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ అస్తు సదా శివో.
శివో మే ఉమాసహిత బృహదీశ్వర స్వామి ఆవాహయామి. మహాగణాధిపతయే నమః. ఓం అసునేతే
ప్రాణివహణో దేభోగం లోపశ్యేమ సూర్యముచ్చరం తపనుపదే ఉదయాన్ స్వస్తి అమృతం వై ప్రాణామృతమ ప్రాణానేవ యథా స్థానముపక్వయతే.
జగన్నాథాయ
పూజావతారకం తత్వం ప్రీతిభావేన ప్రియేస్మిన్ సన్నిధిం కురు.
మహాగణాధిపతయే నమః. స్థిరో భవ
వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు.
గణపతికి అందరూ కూడా చక్కగా ప్రార్థన చేసుకోండి. సంకల్పించినటువంటి సమస్త కార్యాలన్నీ కూడా గణేశ్వరుడి యొక్క అనుగ్రహం చేత చక్కగా సకాలంలో నెరవేరుతూ ఉండాలని. ఓం గణానాం
త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
ధ్యాయామి.
ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి,
పాదయోః ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఉపచారిక స్నానం
ఆపోహిష్టామయో భువస్థానమూర్జే సాధన మహేరణాయ రక్షతే యోగశివతమా సరస్వతాయ జనః తస్మారంగమామోదయ సాధనః.
నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అభివస్త్రా
అభిచంద్రావర్తవేనోరణ్యాభిష్వార్భినో దేవసోమా.
సమర్పయామి.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రే మృతమంచ శుభ్రయజ్ఞోపవీతం బలవత్తు తేజః. యజ్ఞోపవీతార్థం పుష్పాక్షతాన్ సమర్పయామి. ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియో
సమర్పయామి.
ఆయనే దేవాయనే దూర్వారోహంత పుష్పిణీః.
పూజయామి.
అక్షతైః పూజయామి.
ఓం సుముఖాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
కపిలాయ నమః.
ఓం గజకర్ణికాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
వికటాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం గణాధిపాయ నమః.
ఓం ధూమకేతవే నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః.
శూర్పకర్ణాయ నమః.
ఓం
హేరంబాయ నమః.
ఓం
సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
మహాగణాధిపతయే నమః.
ధూపమాగ్రాపయామి.
వనస్పతిర్భవేది.
నమావో మృతమావः సంప్రాణావో విరాడావస్వరాడావశ్ఛందాగుష్యావో జ్యోతిగుష్యావో సత్యమావः సర్వా దేవతాపో భూర్భువస్సువరాపో.
గోదావరి సరస్వతి
నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు. ఉమా బృహదీశ్వర దేవతా పూజార్థం కలశోదకేన పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య
సంప్రోక్ష్య
నిర్విఘ్నేన ప్రథమావాప్త్యర్థం గణపతి స్మరణాంచ కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిः సేదసాదనం.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. ఓం విశ్వదస్సోమవృష్టియో భవాజస్య సంగతే.
స్నపయామి.
ఓమాప్యాయస్వసమేతుతే విశ్వదస్సోమవృష్టియో భవాజస్య సంగతే.
స్నపయామి.
ఓం
దధిక్రావర్ణः అకార్షం
మహేశాయ విద్మహే
వాగ్విషాయ ధీమహి తన్నః శివః ప్రచోదయాత్.
దధిక్రావర్ణేతి దధి.
ఓం దధిక్రావణో అకార్షం జిష్టారస్వస్య వాజినః సురభినోకాకరత్రణ ఆయోగం సిదార్షతు.
ప్రపద్యామి సద్యో జాతాయ why నమో నమః. భవే భవేనాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః.
ఓం శుక్రమతి జ్యోతిరసి తేజోసి దేవోవసరవినోత్మనాత్మఛిద్రేణ
పవిత్రేణ వసా సూర్యస్య రశ్మిభిः.
అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः.
మాతా ఇతి మధు.
ఓం మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవः. మధురక్తముదోషసి మధుమత్పార్థివగోరజः. మధుమానో వనస్పతిర్మధుమాన్మత్సూర్యः. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్రః ప్రచోదయాత్.
ఓం స్వాదుపవస్యేతి శంకర.
ఓం స్వాదపవస్వ దివ్యాయ జన్మనే స్వామింద్రాయ
సహవేతు నామ్నే.
స్వామిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగుణాయ. ఈశానः సర్వవిద్యానామీశ్వరः సర్వభూతానాం
బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ
శివో మే అస్తు సదా శివో.
ఫలనీర్యా ఇతి ఫలోదకం.
ఓం యా ఫలనీర్యా అఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః.
శుద్ధోదకస్నానం.
మయో భవత్తాన ఊర్జే దధాతన మహేరణాయ यो लक्ष्मणपुरुषः
తస్మారిష్టమాపవో యస్య క్షయాయ జన్మథ.
आपो जनयथाजनः
ఓం శంచ మే
मयश्च मे
ప్రియం చ మే కామశ్చ మే కామశ్చ మే
अगश्च मे द्रविणं च मे यत्ता च मे धर्ता च मे क्षेमश्च मे धृतिश्च मे विश्वं च मे संविच्च मे ज्ञात्रं च मे सूश्च मे
महश्च मे प्रदोश्च मे नीलं च मे लयश्च म अतं च मे मुदं च मे यक्ष्मं च मे
नामयश्च मे जीवादिश्च मे दीर्घायुष्वं च मे
मित्रं च मे भयं च मे सुखं च मे शयनं च मे शोषा च मे सुदिनं च मे.
వాళ్ళు కూడా పక్కన ఉండకూడదు, ఇద్దరు పక్క పక్కన. ఓం నమో భగవతే రుద్రాయ.
ఓం
ఓం నం
నమస్తే రుద్రమన్యవ ఉతో దైషవే నమః.
నమస్తే అస్తు
బాహుభ్యాముదతే నమః.
శివం
బభూవతే ధనుః శివాదరవ్యాయాతపతయానో రుద్రమృడయా యాతే రుద్ర శివా తనూరఘోరా పాపకాశిని తయానస్తనువాజంతమయా గిరిజంతాభిజాగతి యామిషం గిరిజం సహస్రే బిభర్షస్తవే శివాంగిరిస్రతాం కురు మాయిగుంసే పురుషం జగతో శివేన వచసా త్వా గిరిశాక్షావదామసి యథానః సర్వవిద్యగతయక్ష్మగో సుమనాసదో అధ్యవోవాద్యం భయం సర్వాచయాదుధాన్యः అతో యస్సామ్రో అరుణ ఉదబభృత్సు మంగళः ఏ దేవాగో రుద్రాభితో దిక్షు స్థితः సహస్రశో వైశాఖుమేడ ఏమహే అసవ్యో వసర్పతి
విలోహితః
ఉదయనం గోపాదృషణ్ణదృషణ్ణదహార్యः ఉదయనం విశ్వాభూతాని సదృష్టో మృడయాదినः
నమోఽస్తు నీలగ్రీవాయ
సహస్రాక్షాయ మీఢుషే అథో ये అస్య సత్వానోऽహం తేభ్యో కరన్నమः ప్రముచ్య ధన్వనస్త్వముభయోరాత్రియోధ్యాం
యాశ్చ తే హస్తైషవः పరాతా భగవో మమ
అవదత్యధనుస్వరం సహస్రాక్షశతే
విశ్వదస్మయక్ష్మయా పరిభజ
నమస్తే అస్వాయుధాయానాగతాయ దుష్టవే ఉభాభ్యాముదతే నమో బాహుభ్యాం తవ ధన్వనే
పరితే ధన్వనా హేతిరస్మాన్
వృణక్తు విశ్వతః అథో య ఇషుధిస్తవారే
అస్మన్నితే
సంభవే నమః.
నమస్తే.
అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. జపదయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమః శ్రీమదేవతీనాం పతయే నమో నమో బభ్రుజాయ నివ్యాధినేన్నానాం హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమో నమో భవత్య హేత్యై జగతాం పతయే నమో నమో పతయే నమో నమః సూతాయ హత్యాయ వనానాం పతయే నమో నమో రోహితాయ పతయే పతయే నమో నమో మంత్రిణే వారిజాయ కక్షాణాం పతయే నమో నమో భవంతయే వారి నమో నమో ఉచ్చే భోజాయ క్రందయే దేవతీనాం పతయే నమో నమః కృష్ణవీతాయ ధావతే సదాం పతయే నమో నమో శివభ్యో
సంచరభ్య ప్రకృతానాం
పతయే నమో నమో ఉచ్చేచరే గిరిచరాయ కులంచానాం పతయే నమో నమః
ఇషవద్భ్యో ధన్వాభ్యశ్చ వో నమో నమో ఆదన్నారేభ్యః ప్రజదానేభ్యశ్చ ఆయచ్చభ్యో విసృజభ్యశ్చ వో నమో నమో స్యభ్యో విద్యభ్యశ్చ వో ఆశీనేభ్యశ్చ యానేభ్యశ్చ వో నమో నమః స్వభ్యో జాగృత్యశ్చ తిస్రభ్యో దావద్భ్యశ్చ వో నమో నమః సభాభ్యः సభాపతిభ్యశ్చ వో అశ్వేభ్యో అశ్వపతిభ్యశ్చ వో నమః.
ప్రతిదానేభ్యశ్చ వో నమో నమః ఆయచ్చభ్యో నమో నమో నమః వో నమో నమః
యాదినీభ్యో విముచ్యంతి తమ్ముడు
ఏభ్యో వివిచ్యేభ్యశ్చ వో నమో నమః ఉగనాభ్యశ్చ వో
శ్రేష్ఠగుంహతేభ్యశ్చ వో నమో వృక్షేభ్యో వృక్షపతిభ్యశ్చ వో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహద్భ్యः క్షుల్లకేభ్యశ్చ వో నమో రథేభ్యో రథేభ్యశ్చ వో నమో రథేభ్యः రథపతిభ్యశ్చ వో నమో నమో సేనాభ్యः సేనానిభ్యశ్చ వో నమో శత్రుభ్యः సంగ్రహేతృభ్యశ్చ వో నమో కక్షభ్యో రథకారేభ్యశ్చ వో నమో కులాలేభ్యः కర్మారేభ్యశ్చ వో పుంజిష్ఠేభ్యో నిషాదేభ్యశ్చ వో నమో ఇషకృభ్యో జన్మకృభ్యశ్చ వో.
వృక్షపతిభ్యశ్చ వో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో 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 విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ నమో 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 నమః నమో నమః నమో నమో నమః పుంజిష్ఠేభ్యో నమో నమః ఇజగభ్యో
ఒక బిందెతో పాలు తీసుకున్నాను.
నమో మేఘాయ చ విద్యుత్యాయ
నమః
నమో వాచ్యాయ చ రేష్మ్యాయ చ నమో
వాస్తవ్యాగత వాస్తపాగత
ఓం హర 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 నమః
రుద్రాగత నమ సామ్రాగత
చండాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో నమో వృక్షేభ్యో నికేయేభ్యో నమః సారాయ నమః శంభవే నమయో భవే నమః
హంత్రే దానీయపై నమః శివాయ శివతరాయ
నమస్తీర్థాయ
ఓంజాగత నమః పార్గాగత వార్గాగత నమః ప్రతరణాయ తోరణాయ నమః
స్తోత్రణాయ నమః ధార్యాయ దానాత్యాయ నమః ఫేన్యాయ నమః
నమః గత్యాయ ప్రభావ్యాగత
నమైరట్యాయ ప్రపత్యాయ నమః గోజలాయ దక్షయనాయ నమః కవర్తినే గోష్ఠ్యాయ జగత్యాయ నమస్తల్ప్యాయ కేశ్యాయ నమః
వర్ధనే చ పునస్తకే నమో కేత్యాగత నమః కాట్యాయ గహ్వరేశాయ నమో పునర్యాయ నమః పాగం సత్యాయ నమః
సత్యాయ నమో భగవమానాయ విఘ్నరే నమః దేవానామోహనయేభ్యో నమో విక్షీణకేభ్యో నమో విజన్వత్కేభ్యో నమో నిర్హతేభ్యో ద్రావే అంధరస్మతే దరిద్రన్నీలలోహితా యాన్యనామదో యాతే రుద్ర శివాగనో శివ విశ్వాహ వేదది ఇమామూర్తాయ కమలేకమత్యే క్షయత్వీరాజ ప్రభరామహే మతయో మృడానో రుద్రోదనోమయస్య క్షయత్వీరాయ నమసా విధేమదే మానవ మహాంతముదమానో భగమానో కురంతముదమాన ఉక్తిదో మానవదే పితరం మోదవాదనం మానసోవేదన ఏమాన ఆయుష్మానో గోషుమానో వీరాన్మానో రుద్రభావిదోవధేరవిస్మంతో నమసా విధేమదే క్షయత్వీరాయ దుమ్నమస్మే జయస్తు సుహిష్కృతంగర్తసదయ్యువానం ప్రగన్న భీమముపహత్రముగ్రో మృడాజరిత్రే రుద్రస్తవానో అన్యంతే అస్మిన్యవ బంధుసేనాః పురినోర్ద్రస్య హేతుర్వృణక్తపరిత్వేదస్య దుర్మదరఘాయో తీర్థాని ప్రచరంతి శివావందో నిరంగిరः ఏతావంతశ్చ భూయాగోదశ్చ దిశో రుద్రావిదస్తిరే తేజాగుం సహస్రయోజనే వధన్వారి జన్మభి నమోర్ద్రేభ్యో ये పృథివ్యాం ये అంతరిక్షే దశదక్షిణా దశ ప్రదేశేర్దశో దేశేర్దశోత్మాస్తేభ్యో నమస్తే నో మృడయంతు తేయన్ విష్మో యస్య లోకం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనో
यो रुद्रो अग्नौ यो
रुद्राय నమో అస్తు.
యజ్ఞస్య
మాయయా సర్వానమయజామహే. ప్రాణానాం గ్రంథిరతిరక్తోపాక్షాంగకः. నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి.
అందరూ నమస్కారం చేసుకొని చెప్పండి. నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి.
నమో రుద్రాయ
సదా
కృతశ్చ మే స్వరశ్చ మే సోదశ్చ మే శ్యావశ్చ మే శ్రీశ్చ మే
జ్యోతిశ్చ మే సమశ్చ మే ప్రాణశ్చ మే
జ్ఞానశ్చ మే దుశ్చ మే దిగ్గశ్చ మహాధీరశ్చ మే వాశ్చ మే మనశ్చ మే
దక్షశ్చ మే శ్రోత్రశ్చ మే
భక్తశ్చ మే బలంచ మహోదశ్చ మే దాశ్చ మహాయుశ్చ మే జరాచ ఆత్మా చ మే తనోశ్చ మే ధర్మశ్చ మే స్థాని చ మే బలోశ్చ మే శరీరాణి చ మే
వర్మశ్చ మే యుగాశ్చ మే మన్యశ్చ మే భామశ్చ మే మశ్చ మే
భశ్చ మే దేవాచ మే మహిమా చ మే వరిమా చ మే ప్రథమా చ మే భస్మా చ మే త్రాభుయా చ మే
ధంచ మే వృద్ధిశ్చ మే సత్యం చ మే శ్రద్ధా చ మే
అనంత మే భుజశ్చ మే త్రిదిశ్చ మే క్రీడా చ మే మోదశ్చ మే జాతశ్చ మే
నిష్కామశ్చ మే సౌకర్య మే
గౌర్యాః
సర్వమేతత్ క్షమస్వ జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో.
హర నమః.
నమః.
ఓం కవచినే నమః.
ఓం కఠోరాయ నమః.
ఓం త్రిపురాంతకాయ నమః.
ఓం వృషాంకాయ నమః.
ఓం వృషభారూఢాయ నమః.
ఓం భస్మోద్ధూళిత విగ్రహాయ నమః.
ఓం రామప్రియాయ నమః.
ఓం స్వరమయాయ నమః.
ఓం త్రయీమూర్తయే నమః.
ఈశ్వరాయ నమః.
ఓం సర్వజ్ఞాయ నమః.
సహ కుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ఉమాసహిత బృహదీశ్వర స్వామి గోచార రీత్యా ఆదిత్యాది నవగ్రహ దోష పరిహారార్థం ఈశ్వరానుగ్రహేణ ఆదిత్యాది నవానాం గ్రహాణాం శుభస్థాన శుభఫల శుభవీక్షణ సంప్రాప్తి ద్వారా సంపూర్ణ దీర్ఘ ఆయురారోగ్య ప్రాప్త్యర్థం మమ పుత్ర పుత్రికాయాః విషయేషు ఉన్నత విద్యా సంప్రాప్త్యర్థం ఉన్నత ఉద్యోగ ప్రాప్త్యర్థం ఉమాసహిత బృహదీశ్వర స్వామి నమస్కారం చేసుకోండి. ఇకపై రుద్రాభిషేకం మొదలవుతుంది. ఇప్పుడే గణపతి పూజ అంతా కూడా చక్కగా ఈ యొక్క అభిషేక కార్యక్రమం అంతా కూడా సమయానుకూలంగా జరగాలని గణపతి పూజ చేశాము. గణపతి యొక్క ఆశీర్వచనం మీ అందరూ. ఆర్ద్రాయాం మార్గశీర్షేతు యఃపశ్యేన్ మమాసఖం మద్భేరమపి వాలింగం సగుహదపి మే ప్రియః. ఆ రోజు పార్వతీ సమేతముగా మూర్తిని కానీ లింగమును కానీ అర్చించిన వారికి నాకు కుమారస్వామి కంటే ప్రీతి కలవాడు అని చెప్పి శ్రీ రుద్రార్చన కల్పద్రుమంలో చెప్పబడింది. అయితే ఈ యొక్క మార్గశిర మాసంలో వచ్చేటువంటి ఆర్ద్ర నక్షత్రంలోన స్వామిని దర్శించిన వారికి అలం దర్శన మాత్రేన ఫలం తస్మిన్ దినేశుభే అభ్యర్చనం చేదధికం ఫలం వాచమగోచరం. ఆ శుభదినమున ఈశ్వరుని అర్చించిన వారికి మహాఫలము లభిస్తుంది అని ఈ యొక్క రుద్రార్చన కల్పద్రుమంలో చెప్పబడినది. కావున సమస్తమైనటువంటి భక్తజనులందరూ కూడా ఈ యొక్క మార్గశిర మాసంలో వచ్చేటువంటి ఆరుద్ర నక్షత్ర పర్వదినమున ఈశ్వరుణ్ణి అర్చన దర్శనం చేసుకొని సమస్తమైనటువంటి ఫలితములను పొందగలందులకు కోరుచున్నాము.